వాణిజ్య వార్తల సమాహారం Business News చూద్దాం ఇప్పుడు.
ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో డిమాండ్ పెరగడం, ప్రభుత్వ సంస్కరణల వల్ల భారతదేశ ఆర్థిక వ్యవస్థ 6.7 నుండి 6.9% వృద్ధి చెందవచ్చని డెలాయిట్ ఇండియా అంచనా వేసింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఏప్రిల్ నుంచి జూన్ క్వార్టర్లో భారత ఆర్థిక వ్యవస్థ 7.8% నుండి వృద్ధి సాధించింది. Deloitte India economic outlook report ఈ ఆర్థిక సంవత్సరానికి జీడీపీ వృద్ధి 6.9% వరకు ఉండొచ్చని పేర్కొంది. ఇది మునుపటి అంచనా కంటే 0.3 శాతం పాయింట్లు ఎక్కువ. భారతదేశం చాలా దేశాల కంటే బలంగా ఎదుగుతున్నదని చెప్పడానికి ఈ అంచనా పెంపు ఉదాహరణ అని ఎకనామిస్టులు చెప్తున్నారు. గత సంవత్సరంలో డిజిటల్ పేమెంట్స్ వ్యవస్థలో చెల్లింపుల పరిణామం 99.7%గా, విలువ 97.5% మేర వాటాను కలిగి ఉన్నాయని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకటించింది. ఇదే ధోరణి 2025 తొలి 6 నెలల్లో కూడా కొనసాగిందని ఆర్బీఐ తెలిపింది. మొత్తం లావాదేవీల్లో విలువ పరంగా చెక్కులు 2.3% వాటాను కలిగి ఉన్నాయని వివరించింది. బ్యాంకు ఖాతాలు, లాకర్లు ఉన్న వారికి ఇప్పటివరకు ఒకరినే నామినీగా పేర్కొనే అవకాశం ఉండేది. అయితే ఈ అంశంపై కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై నలుగురిని నామినీగా ఉంచే వీలు కల్పించింది. కేంద్రం తీసుకువచ్చిన ఈ కొత్త నిబంధనలు ఈ ఏడాది నవంబర్ 1వ తేదీ నుండి అమల్లోకి రానుంది. భారత్లోని మొత్తం బ్యాంకుల్లో దాదాపు 67,000 కోట్ల రూపాయలకు పైగా నగదు ఎవరూ వెనక్కి తీసుకోకుండా అలాగే ఉండిపోయింది. అకౌంట్ ఉన్న వ్యక్తి మరణించిన తర్వాత ఉన్న ఒక్క నామినీ అందుబాటులో లేకపోవటమేనని భావించిన కేంద్రం ఈ మేరకు నలుగురిని నామినీలుగా ఉంచే వీలును తీసుకువస్తోంది. ఓలా, ఊబర్కు పోటీగా కేంద్ర ప్రభుత్వం భారత్ టాక్సీని తీసుకొచ్చింది. ప్రైవేటు సంస్థలను సవాల్ చేసేలా ఈ సహకార టాక్సీని కేంద్ర సహకార మంత్రిత్వ శాఖ నేషనల్ ఈ గవర్నెన్స్ డివిజన్ అభివృద్ధి చేసింది. పైలట్ ప్రాతిపదికన నవంబర్ నుండి ఢిల్లీలో ఈ సేవలు ప్రారంభం కానున్నాయి. తొలుత 650 మంది సొంత వాహనాలు కలిగిన డ్రైవర్లు దేశ రాజధాని నగరంలో ఈ సేవలు అందించనున్నారు. పైలట్ ప్రాజెక్టు విజయవంతమైతే డిసెంబర్లో దేశవ్యాప్తంగా అందుబాటులోకి తీసుకురానున్నారు. హైదరాబాద్ కేంద్రంగా ఉన్న బొండాడ ఇంజనీరింగ్ లిమిటెడ్కి అదానీ గ్రూప్ నుంచి 1050 కోట్ల రూపాయల విలువైన భారీ ఆర్డర్ లభించింది. ఆర్డర్లో భాగంగా గుజరాత్లోని ఖావ్డా వద్ద Adani green energy, Adani green energy 6 కంపెనీలు ఏర్పాటు చేసే 650 మెగావాట్ల సౌర విద్యుత్ ప్రాజెక్టుకు అవసరమైన యంత్ర పరికరాలను బొండాడ ఇంజనీరింగ్ ఈపీసీ పద్ధతిలో సరఫరా చేస్తుంది. ఆర్డర్ అందుకున్న ఏడాదిలోగా ఈ పనులు పూర్తి చేయాల్సి ఉంటుంది.
దేశవ్యాప్తంగా బంగారం ధరలు భారీగా పెరిగాయి. అక్టోబర్ 25న సాయంత్రానికి 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1250 రూపాయలు పెరగగా 22 క్యారెట్ల 10 గ్రాముల ధరపై 1150 రూపాయలు పెరిగింది. ప్రస్తుతం 24 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,25,620 రూపాయలుగా ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,15,150 వద్ద ఉంది. ఇక వెండి విషయానికొస్తే కిలో వెండి ధర 1,70,000 వద్ద కొనసాగుతోంది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు నష్టాల్లో ముగిశాయి. విదేశీ పెట్టుబడిదారుల విక్రయాలు, అంతర్జాతీయంగా ముడి చమురు ధరల పెరుగుదల వంటివి ప్రభావం చూపాయి. దీంతో 6 రోజుల వరుస లాభాలకు బ్రేక్ పడింది. శుక్రవారం ఉదయం 84,667 పాయింట్ల వద్ద స్వల్ప లాభాల్లో ప్రారంభమైన సెన్సెక్స్ తర్వాత నష్టాల బాట పట్టింది. చివరకు 344 పాయింట్లు నష్టపోయి 84,211 వద్ద స్థిరపడింది. మరోవైపు నిఫ్టీ 96 పాయింట్ల నష్టంతో 25,795కు చేరింది. డాలర్తో రూపాయి మారకం విలువ 87.83గా ఉంది.